ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. స్త్రీలు దీర్ఘ సుమంగళిగా ఉండాలన్నా, వారి భర్తకి ఐశ్వర్య సిద్ధి కలగాలన్నా అట్ల తద్ది రోజు ఇలా చేసి చూడండి. రేపు తొమ్మిదవ తారీఖు గురువారం రోజు ఏ స్త్రీ అయితే ఎలా చేస్తుందో వారి ఇంట సిరుల వర్షం కురుస్తుంది, వారు దీర్ఘ సుమంగళిగా వర్ధిల్లి తీరతారు. మీరు చేయవలసింది చాలా చిన్న క్రియ. ప్రతి అట్ల తద్దికి మీరు ఎలా చేస్తారో అలా చేసుకున్నప్పటికీ ప్రత్యేకించి ఇరవై ఏడు బొడ్డు ఒత్తులు ఏర్పాటు చేసుకుని ఆవు నేతిలో మీరు బొడ్డు ఒత్తుల్ని తడిపి చక్కగా ఒక ప్లేట్లో పెట్టుకుని గౌరీదేవిని పసుపుతో గౌరీదేవిని చేసుకుని మీ పూజా మందిరంలో పెట్టుకుని ఈ ఇరవై ఏడు బొడ్డు ఒత్తులతో హారతివ్వండి. అలాగే గౌరీ అష్టోత్తరాన్ని చదువుతూ మనసులో నేను దీర్ఘ సుమంగళిగా ఉండాలి, నా భర్త చేస్తున్న వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో ఆర్థికంగా అభివృద్ధి చెందాలి అని మీరు సంకల్పం చేసుకోవాలి. చేసుకుని ఈ హారతి ఇచ్చిన తర్వాత మనసులో ఈ విధంగా అఫర్మేషన్ చేయండి. తర్వాత విజువలైజేషన్ చేయండి. ఒక్క పది నిమిషాల పాటు మీరు మనసులో ఎలా భావన చేయండి, నా భర్తకి అన్ని రంగాలలో కూడా నిష్ణాతుడిగా ఎదగాలి, అలాగే సంపూర్ణ ఆరోగ్యం ఆయుష్ కలగాలి, నేను దీర్ఘ సుమంగళిగా వర్ధిల్లాలి, అమ్మా గౌరీదేవి అలా అనుగ్రహించమ్మా అని చెప్పి మనసులో వేడుకుంటూ ఆ గౌరీదేవే స్వయంగా మీ ముందు కూర్చుని మీకు ఆ వరాన్ని ఇచ్చినట్లుగా ఫీల్ అవుతూ ధ్యానం చేయండి. ఆ తర్వాత మీరు గౌరీ అష్టోత్తరాన్ని మనసులో చదువుకుంటూ ఆ తల్లి యొక్క సంపూర్ణ అనుగ్రహం కలిగినట్లుగా ఫీల్ అవుతూ ఆ రోజు ఒక ఐదుగురికి కానీ లేక తొమ్మిది మందికి కానీ ముత్తైదులకి తాంబూలం ఇవ్వాలి. ఎందుకు తాంబూలం ఇవ్వాలి? సహజంగా మనం అట్ల తద్ది అంటే ముత్తైదులకి వాయినాలు ఇస్తూ ఉంటాం. అయితే ఈ వాయినాలతో పాటుగా తాంబూలంలో మీరు జాకెట్ ముక్క, గాజులు, పసుపు, కుంకుమ, మీరు ఒక్క అరటి పళ్ళు పెట్టి తమలపాకులో మీరు తాంబూలం ఇవ్వాలి. ఇలా ఇచ్చినట్లయితే ఎప్పుడైతే మనం జాకెట్ ముక్కతో సహా ఇచ్చామో శుక్రగ్రహం యొక్క అనుకూలత కలిగి మనకి ఆ లక్ష్మీదేవి అనుగ్రహం వెంటనే వస్తుంది. మీ భర్తకి ఐశ్వర్య సిద్ధి కలుగుతుంది. వారు చేస్తున్న పనులన్నీ కూడా సక్సెస్ అవుతాయి. మీరు దీర్ఘ సుమంగళిగా ఉండటానికి మంచి అవకాశం. ఎందుకని ఆ ముత్తైదుల యొక్క దీవెనలు తీసుకోవాలి. తాంబూలం ఇచ్చి వారి యొక్క దీవెనలు తీసుకున్నట్లయితే మీరు కోరుకున్న స్థితికి మీ భర్త ఎదుగుతాడు. మీరిద్దరూ అన్యోన్య దాంపత్య జీవితం మీ ఇద్దరికి ఏర్పడుతుంది. కుటుంబ సభ్యులందరూ కూడా హ్యాపీగా ఉండగలుగుతారు. మరి ఈ అట్ల తద్దికి మీరు ఇప్పటి వరకు మీరు ఎలా చేస్తున్నారో అలా చేసుకున్నప్పటికీ ఈ చిన్న క్రియ ఆచరించి చూడండి, దాని ఫలితం చాలా అద్భుతంగా ఉంటుంది. నమ్మకం ముఖ్యం, నమ్మకంతో ఆచరణ ముఖ్యం. ఏది చేసినా మనస వాచ కర్మణ నమ్మకంతో ఆచరించాలి. ఈ నమ్మకంతో పాటుగా మీరు రోజు కూడా ఒక్క పది నిమిషములు ధ్యానం చేయటం అలవాటు చేసుకోండి. కోపాన్ని మీలోంచి తీసివేయండి. కామక్రోధ మదమాత్సర్యాల్ని మీ నుంచి బయటికి పారదోలండి. అలా చెయ్యాలంటే ఈజీయేనా అంటే వాస్తవంగా కాదని చెప్పాలి. కానీ ఆచరిస్తే చాలా ఈజీ అని చెప్పుకోవచ్చు. ఏం ఆచరించాలి? ధ్యానం చెయ్యాలి. మీకు అవకాశం ఉంటే రోజు ఉదయం ఒక పది నిమిషములు, అలాగే రాత్రికి ఒక పది నిమిషాలు, ఇంకా సమయం ఉంటే ఉదయం పావు గంట, సాయంత్రం పావు గంట చేసి చూడండి. మీలో ఉన్న అర్షడ్ వర్గాలు మీ నుంచి మీకు తెలియకుండానే దూరం అవుతాయి. మీరు ప్రశాంతంగా ఉంటారు, ఆనందంగా ఉండగలుగుతారు, భార్యాభర్తలు అన్యోన్యంగా ఉంటారు, అలాగే అనారోగ్య సమస్యల నుంచి బయటపడగలుగుతారు. మీరు దీర్ఘ సుమంగళిగా మీరు ఉండగలుగుతారు. ఎప్పుడైతే కుటుంబంలో ఎప్పుడు ఆనందంతో ఎప్పుడు ఉంటారో మీకు దీర్ఘాయుష్ కలుగుతుంది. అలాగే మీ సంకల్పాలు ఈజీగా సిద్ధిస్తాయి. దీనితో పాటుగా ఎప్పుడూ కూడా మనం ఏ పూజ చేసినా, ఏ వ్రతం చేసినా మనం కొన్ని దానాలు చేయాలి. ఈ అట్ల తద్ది రోజు మనం ఇంటికి పిలిచిన ముత్తైదులకి భోజనం ఏర్పాటు చేస్తాం. వీరితో పాటుగా కుంటి వారికి, గుడ్డి వారికి, లేని వారికి అన్నదాన కార్యక్రమాలు లేక వస్త్రదానం చేసినట్లయితే మీ సంకల్పాలు ఈజీగా సిద్ధిస్తాయి. ఎప్పుడూ కూడా మన కోసమే కాకుండా, మన కుటుంబ సభ్యుల కోసమే కాకుండా మనం సొసైటీ కోసం ఏదో ఒకటి చెయ్యాలి. అలా చేస్తేనే యూనివర్సల్ లా ఏం చెప్తుందంటే, మీరు సొసైటీకి ఏదైతే చేశారో మీకు తిరిగి గిఫ్ట్గా మనం యూనివర్స్ నుంచి పొందగలుగుతాం. అలాగే మూగజీవాలకి ఆహారం పెట్టండి. ఈ అట్ల తద్దినాడు ఏ స్త్రీ అయితే ఈ చిన్న క్రియలు నమ్మకంతో ఆచరిస్తుందో మరలా అట్ల తద్ది వచ్చేసరికి మీ కుటుంబంలో సుఖశాంతులు వెల్లివిరుస్తాయి. ఆనందాలతో హ్యాపీగా ఉంటారు. డబ్బు, సంపద, ఆరోగ్యంతో ఆనందంగా ఉంటారు. ఎటువంటి సమస్యలు ఉన్నప్పటికీ కూడా ఒక్కసారి ఈ కేరళ సంఖ్య జ్యోతిషాన్ని వన్ టు వన్ సెక్షన్ మీరు కలిసినట్లయితే మీ జీవితంలో ఎలాంటి సమస్యలున్నా ఈజీగా మీరు వాటిని తొలగించుకోవచ్చు. మీకు నమ్మకం ఉంటే ఒక్కసారి స్క్రీన్ పై స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేస్తే మరిన్ని వివరాలు మీకు తెలియజేస్తారు. ఓం నమః శివాయ.